మా ఒంగోలు జాతి ఆవులు ఎదకొచ్చినప్పుడు నేను ఆర్టిఫిషియల్ ఇన్సెమనైజేషన్ అనేది చేయిస్తూ ఉంటాను. నాకు తెలిసిన కొన్ని ఆంబోతులు, సెమన్ స్ట్రాలు ఇవి నేను తెచ్చిపెట్టుకుంటాను. నాకు తెలిసి ఇన్నాళ్ళ కొన్ని పాత రోజుల్లో ఓబి ఇరవై రెండు డెబ్బై రెండు అనే ఆంబోతు ఎర్రమడిది మంచి బుల్లు, ఓబి ఇరవై రెండు అరవై ఆరు అనేది నల్లమడిది అది మంచి బుల్లు, ఓబి ఇరవై రెండు డెబ్బై ఏడు అనేది మైలువర్ణం కలిగిన బుల్లు అది మంచి బుల్లు, ఓబి ఇరవై రెండు డెబ్బై ఎనిమిది అనేది బుల్లు అది మైలు రకం చెందిన బుల్లు అది మంచి బుల్లు, ఓబి ఇరవై రెండు ఎనభై అనేది శివా బుల్లు సన్ను అది మంచి బుల్లు, ఓబి ఇరవై రెండు ఎనభై ఒకటి అనే బుల్లు బాగా సాపు ఉంటుంది, అది కూడా మంచి హైట్ కలిగిన బుల్లు, దాని తల్లిని కూడా నేను చూశాను. ఇప్పుడు మన లేటెస్ట్లో వస్తే ఓబి ఇరవై మూడు సున్నా ఒకటి, ఇరవై మూడు సున్నా మూడు, ఇరవై మూడు సున్నా నాలుగు అనేది ఈ బుల్లులు మంచి బుల్లులు. ఇరవై మూడు సున్నా ఒకటి అనేది నల్లమడిది, ఇరవై మూడు సున్నా మూడు equal to C P double zero two అనేది రెండు ఒకే బుల్లు. మళ్ళీ అదే విధంగా ఓబి ఇరవై మూడు సున్నా నాలుగు అనేది కూడా మంచి బుల్లు. నేను వాడాను కొన్ని, నేను వాడిన కొన్ని సెమ్మన్లు అయితే లాం ఫామ్లో ఇవి ఇప్పుడు నాకు తెలిసిన గవర్నమెంట్ సెమన్ బ్యాంకులు ఉన్నాయి. నంద్యాలలో semen bank, government semen bank ఉంది, గుంటూరులో లాం ఫామ్లో ఉంది, విశాఖపట్నం హనుమంతవాకలో ఉంది, కరీంనగర్లో కూడా ఉంది.